నా నామినేషన్ సంబంధించి ఎలాంటి ఖర్చు లేకుండా స్వచ్ఛందంగా దాదాపుగా 300 నుంచి 350 మంది గ్రామస్తులు, ప్రజలు, యువత, మహిళలందరూ కూడా హాజరై నామినేషన్ వేయడం జరిగింది. డబ్బులు లేవు, డబ్బులు లేవు అనేటటువంటి చర్చ జరుగుతున్నటువంటి తరుణంలో ఈ గ్రామంలో చాలామంది మేము ఇంటింటికి వెళ్ళినప్పుడు ఇక్కడ పక్కిల్లే ఉంది, మేము మొట్టమొదటి ఇక్కడనే ప్రారంభం చేసినాం. ప్రారంభం చేసినప్పుడు తన పెన్షన్ డబ్బులు 2000 రూపాయలు చేతికిచ్చి గెలవాలి బిడ్డ, ఈ ఊరు బాగుపడాలని ఇచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. జనరల్గా మనము నోట్లు ఇచ్చి ఓట్లు వేయించుకునేటువంటి పరిస్థితులలో జనాలే స్వచ్ఛందంగా మాకు డబ్బులు ఇచ్చి ఎన్నికల ప్రచారం చేయండి, చిన్న చిన్న ఖర్చులు ఉంటాయి, బ్యాలెట్లకు కానీ, బ్యానర్లకు కానీ, భోజనాలకు కానీ, వాహనాలకు కానీ ఖర్చులు ఉంటాయని స్వచ్ఛందంగా ప్రజలే ఇస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్నది. వారి ధైర్యంతో నేను ఈరోజు ముందుకు రావడం జరిగింది. విద్యార్థులు ఎదుర్కొంటున్న అనేక సమస్యల మీద రాజీలేని పోరాటం చేయడంలో విద్యార్థి సంఘంలో ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శిగా ఉన్నటువంటి తరుణంలో అనేక సమస్యల మీద స్పందించినాం. అదేవిధంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి సమస్యల మీద కూడా అనేక పోరాటాలు చేసినాం. పోరాటాలు చేయడంలో కూడా నా వంతు పాత్రగా నేను చూసిన దగ్గరుండి ఈ గ్రామంలో ఉన్న సమస్యల్ని తడిమి చూసినాం కాబట్టి ఈ గ్రామ ప్రజానికి, ఈ గ్రామానికి నా వంతు బాధ్యతగా ఏదో ఒకటి నేను చేయాలనే కుతూహలంతో ఈరోజు పోటీలో నిలబడడం జరిగింది. నేను రాగానే ప్రజలందరూ కూడా అనూహ్యంగా స్వాగతం తెలుపుతూ యువతంతా కూడా వాళ్ళ తల్లిదండ్రులకు ఫోన్ చేసి వెంకటేష్ లాంటి యువకుడు రావాలి, పనిచేసేటటువంటి కమిట్మెంట్ ఉన్నటువంటి నాయకుడు ఈ గ్రామానికి కావాలనేది కూడా కోరుకుంటా ఉన్నారు.